రామా నాకు తెలుసోఐ నువ్వు వస్తున్నావని నేను గ్రహించాను నువ్వు దగ్గరికి వస్తున్నావని ఇంద్రుడు ఎందుకు వచ్చాడో తెలుసా నేను నా తపశ్శక్తితో బ్రహ్మలోకాన్ని ఇంద్రలోకాన్ని అన్నింటినీ గెలుచుకున్నాను నన్ను తీసుకెళ్లడం కోసమని ఇంద్రుడు స్వయంగా వచ్చాడు నిన్ను తీసుకెడతాను రథం ఎక్కమని నేనన్నాను ఇప్పుడు కుదరదు నాకు ప్రియమైన అతిథి వచ్చాడు ఎందుకని వాళ్ళు త్రికాల వేధులు ఎప్పుడు ఏం జరుగుతోందో వాళ్ళకి తెలుసు రాముడు వచ్చాడు ఆ రాముడికి ఆతిథ్యం ఇవ్వాలి అటువంటి ప్రియ అతిథి అందుకని ఆయన వచ్చాడు నరుడి రూపంలో ఉన్న ఆయనెవరో ఋషులు కనిపెడతారు ఋషి రూపంలో ఉన్న తాను శ్రీ మహావిష్ణువుగా ప్రకటించాడు అలా అయితే ఋషి లేచి స్తోత్రం చేయాలి తాను నరుడిగా అందుకే రామాయణం నేను ఒకటికి పదిమార్లు చెప్తున్నాను నరుడి కథ కానీ వినండి లేకపోతే అది మనకు ప్రయోజనం ఉండదు అందుకని ఆయన ప్రవర చెప్పి నమస్కారం చేశాడు శరభంగుడికి ఆయన అన్నాడు నువ్వు విష్ణువువి అని ఆయన అనలేదు ఆయనేమన్నాడు నువ్వు వస్తున్నావని నాకు తెలుసు నువ్వు నాకు ప్రియ అతిథివి ఎందుచేత ఇవాళ ఈ లోకంలో ధర్మాన్ని రక్షించడం కోసమని నీ అంతటా నువ్వుగా పాదుకలు లేకుండా దండకారణ్యంలోకి వచ్చావు ఇటువంటి నీకు ఆతిథ్యం ఇవ్వద్దు అందుకని ప్రియాతిథివి అందుకని నీ కోసమే ఉన్నానయ్యా ఇంద్రుడు వచ్చాడు నన్ను తీసుకెళ్లడానికి నేను రానన్నాను నీకు ఆతిథ్యం ఇస్తే కానీ రానన్నాను ఎంత గొప్ప స్థితిని ఆవిష్కరించారో చూడండి రాముణ్ణి ఎంత ప్రేమించారో చూడండి ఇది కదా రాముడికి అంగరక్ష అయింది మహాత్ములు మీరు వస్తున్నారని తెలిస్తే మహాత్ములైన వారు కూడా మీ గురించి వేచి ఉండడం అంటే మీ జీవితం ఆ రోజున ఉద్ధరింపబడినట్టు అందుకని ఎంత జాగ్రత్తగా ప్రవర్తించాలో ఎంత గౌరవంగా మసలుకోవాలో మనకి నేర్పింది రామాయణం అందుకని రామా నేను ఎదురు చూస్తున్నాను నా తపస్సుతో రామా నేను గెలుచుకున్న లోకాలన్నీ నీకు ధారపోసేస్తాను యదేచ్ఛగా సీతాలక్ష్మణులతో విహరించన్నాడు అంటే రాముడు అన్నాడు ఇవాళ నరుడిగా ఉన్నాడు మహానుభావ మీరు తపస్సు చేసి నాకు ధారపోయడం ఏమిటి మీరు నాకు ధారపోయికండి నరుడిగా వచ్చినవాడు వాడెవడో వచ్చి వీడికి ధారపోసేయడం వీడి కుంట్లో బాగుండకపోతే వాడెవడో చేయడం కాదు వీడే కష్టపడి దేవతల యొక్క అనుగ్రహాన్ని తాను సంపాదించుకోవాలి మనిషిగా వచ్చాడు కనుక అందుకని రాముడు అన్నాడు నాకు ఎక్కడ ఆశ్రమం కట్టుకోవాలో చెప్పండి చాలు ఎందుకంటే మీకు అరణ్యమంతా తెలుసు కనుక ఎక్కడ నేను ఆశ్రమం కట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుందో ఆ ప్రాంతం చెప్పండి అక్కడ నేను ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసి నేనే సంపాదిస్తాను ఆ లోకాలన్నీ అందుకని మీ దగ్గరికి వచ్చానన్నాడు చాలా సంతోషించాడు శరభంగ మహర్షి చెప్పాడు ఇక్కడికి దగ్గరలో సుతీక్ష్ణుడు అనేటటువంటి మహర్షి ఉన్నారు ఆ సుతీక్ష్ణ మహర్షిని నువ్వు దర్శనం చేయి రామా ఇప్పుడు ఏం చేస్తున్నారు ఒక మహర్షి తాను చెప్పట్లేదు ఇంకొక మహర్షి దగ్గరికి పంపిస్తున్నాడు ఎందుకని ఇన్ని ఆశ్రమాలు తొక్కినటువంటి పుణ్యం రాముడి ఖాతాలో పడాలి ఇంతమంది మహర్షులు రామా నువ్వు ఎందుకు వచ్చావో మాకు తెలుసు రామా నువ్వు లోకంలో కార్యాన్ని సాధిస్తావని ఆశీర్వచనాలు చెయ్యాలి ఈ ఆశీర్వచనాలన్నీ రాముడికి అంగరక్ష అవ్వాలి అయితే రావణ సంహారం చెయ్యాలి అందుకని శరమం కూడా ఉంటున్నాడు ఇక్కడికి దగ్గరలో సుతీక్షణుడు కూడా ఉన్నాడు ఒక్కసారి నువ్వు అక్కడికి కూడా వెళ్ళు వెళ్ళి సుతీక్షణుడి దర్శనం కూడా చెయ్యి అని రమ నీకొక విచిత్రమైన కార్యం చూపిస్తాను అలా నిలబడి చూడు నా ఒళ్ళు చూసావా జర్జరీభూతమైపోయింది ముడతలు పడిపోయింది పాము కుబుసం విడిచిపెట్టినట్టు శరీరం పొరలు రేగిపోతుంది ఈ శరీరాన్ని అగ్నిహోత్రంలో వ్రేల్ చేస్తాను ఏంటి వ్రేలుస్తాం మనం అగ్నిహోత్రం పెట్టి హోమం చేసేటప్పుడు హవిస్సుని తీసుకెళ్లి అందులో వేస్తాం ఈ శరీరాన్ని కూడా నేర్పుతున్నారు ఋషులంటే మనకి శరీరం వదిలిపెట్టినప్పుడు ఎలా వదిలిపెట్టాలో నేర్పాడు శరభంగ మహర్షి ఈ శరీరం ఉన్న నాళ్లు ఇది ఈశ్వరానుగ్రహానికి ఈశ్వరుడు యొక్క కార్యంలో ఓపికొన్న నాళ్లు ఇది తిరగాలి ఇది ఒకనాడు జర్జరీభూతం అయిపోతుంది దీనికి వ్యాధి వస్తుంది ఇది ముసలిది అయిపోతుంది ముసలిదైపోయినటువంటి శరీరం వెళ్ళిపోతుంటే ఈ శరీరాన్ని పడగొట్టి ఆత్మ నిష్క్రమించేస్తుంటే దీని మీద వ్యామోహంతో పేడవకూడదు దీన్ని వేల్చాలి అగ్ని అగ్నిహోత్రంలో అంటే ఈశ్వరుడి ఆరాధన చేసి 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 చిట్ట చివర దీన్ని విడిచిపెట్టడం అంత తేలికగా విడిచిపెట్టేయగలగాలి అవును నేను ఇది కాదు ఇందులో ఉండడానికి వచ్చాను ఇందులో ఉండి దీన్ని ఎందుకు వాడాలో దానికి వాడేశాను అమ్మయ్య అయిపోయింది ఇంకా దీన్ని వదిలిపెట్టేస్తున్నాను అప్పుడు ఏమైపోయింది ఇది కూడా అందుకే మనం ఏం చేస్తాం శరీరాల్ని తీసుకెళ్లి అగ్నిహోత్రంలో దహిస్తాం దహిస్తే వచ్చేటటువంటి పొగ పీల్చకూడదు నీతి శాస్త్రం నిషేధించింది ప్రేత క్రేతూమ ఉదయం సూర్యుడి యొక్క ఎండ పడుతుండగా ప్రయాణం చేయకూడదు శవం మించొస్తున్న పొగ పీల్చకూడదు కానీ ఇప్పుడు ఏమైంది మీరు మించుకోండి నేను ఏం చేస్తానో చూడండి అన్నాడు శరీరాన్ని అగ్నిహోత్రంలో వేస్తున్నాడు ఎలా వేస్తున్నాడు మన శరీరాలు ఒకడు పట్టుకెళ్ళి వేసేస్తాడు ఇంకెలాగో లేచి తిరగదని ఆయన తనంత తాను వేస్తున్నాడు ఎందుకని ఇంకా దీని అవసరమేం లేదు అయిపోయింది దీనికి పని ఇంద్రుడు వచ్చి పిలిచాడు రమ్మన్నాడు వస్తానుండు రాముడికి ఆతిథ్యం ఇచ్చేస్తానన్నాను అయిపోయిందిగా రాముడికి ఆతిథ్యం ఇవ్వడం అంతేకాని ఇంకా ఆతిథ్యం అంటే ఇంతకన్నా ఏమిటి నువ్వు నా దగ్గరికి వచ్చావు ఒకటి అడిగావు సుతీక్ష నుండి కలుసుకోమని చెప్పాను ఏ మహాపురుషుల దర్శనాన్ని కావాలో అది నేను చెప్పేశాను ఇంకా అయిపోయింది ప్రయోజనం ఇంకొండక్కర్లేదు ఇంకా వెళ్ళిపోతాం మళ్ళీ అస్తమానం ఇందుడ మళ్ళీ రాలట్టుకుని అనక్కర్లేదు వెళ్ళిపోవడానికి ఇంకా ఈ శరీరాన్ని వదిలిపెడుతున్నాను అందుకని అగ్నిహోత్రంలో వ్రెయిల్ చేస్తున్నాను అయిపోయింది కాలం ఇందాకనే అయిపోయింది కానీ ఇందుడు వస్తే అంతే అని మహానుభావుడు ఒక్కసారి అగ్నిహోత్రంలో నెయ్యి వేశాట అగ్నిహోత్రం పెద్ద వెలుగు వెలిగింది వెలగగానే ఒక్కసారి తన శరీరాన్ని అందులో వేశాడన్నారు తను దూకేయడం లేదు తను దూకితే శరీరం తానన్న భావన తన శరీరాన్ని అందులో వేశాడంటే తాను ఆత్మగా ఉండి దీన్ని సవిధ వేసినట్టు వేశాడు స్వాహ అంటూ ఇప్పుడు ఏమైంది దీన్ని వేరుగా చూశాడు ఇది దహనమే ఎలా దహింపబడింది యజ్ఞంలో హవిస్సుగా కాలుతోంది ఇప్పుడు దేవతలు స్వీకరిస్తారు అక్కడ కాలిస్తే ఇలా ఉత్తరీయాలు అడ్డట్టుకుని పెడతాం కావడం కూడా శరీరం వదలడం కూడా ఎంత పవిత్రంగా వదిలేరో చూడరా అందుకుని నీ ఋషులయ్యారా దేవేంద్రుడు వచ్చి నిలబడి మాట్లాడెళ్ళాడు అటువంటి శరభంగుండి నీకు మానసిక దర్శనం చేయిస్తున్నాడు మహర్షి ఆయనకేమిచ్చి రుణం తీర్చుకుంటావు నువ్వు ఆయన పేరు విన్నంత మాత్రం చేత పాపాలు పటాపంచలవుతాయి అటువంటి మహానుభావుడి పేరు పది మాట్లు పలికిస్తున్నారు పది మాట్లు ఆశ్రమ దర్శనం చేయిస్తున్నారు శరీరాన్ని అందులో వేయిల్చేట అగ్నిహోత్రంలో వేసేట వేసే తస్య దదా దాగ్నిర్మహాత్మన జీర్ణాం త్వచం రామస్తు విస్మితో భ్రాత్ర భార్యయా చ సహాత్మవాన్ రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయేట దేన్ని ఒక దర్భ హవిస్సు వేశామనుకోండి పొగ రాకూడదు యజ్ఞగుండంలోంచి అదే పనిగా వేయకూడదు దానికి ఒక నియ్యత ఉంటుంది మంత్రం అలా నడవాలి ఇంత లోతు ఉంటుందని ఉంటుంది యజ్ఞవేదికి అందులోకి హవిస్సు పట్టి వేస్తుంటే స్వాహా అని వినపడగానే ఏకకాలమనంతో పడాలి హవిస్సు నెయ్యి దర్భముక్క పడుతుంటే అగ్ని జాజ్వల్యమానమై పైకి లేస్తుండాలి నెయ్యి పడుతుంటే అందులో కాలుతూ ఉండాలి కాలుతున్న పదార్థం కనపడుతుంటుంది అందులోంచి దివ్యమైన ధూమం వస్తుంటుంది అలా కాలిపోతున్న శరీరాన్ని చూస్తున్నట్ట ఏం కాలుతున్నాయిట తస్య రోమాణికేశాంశ్చా వెంట్రుకలు కాలిపోతున్నాయిట రోమాని రోమాణి అంటే శరీరానికి ఉన్న చిన్న చిన్న వెంట్రుకలు కూడా కాలిపోతున్నాయిట తల మీద ఉన్న వెంట్రుకలు కాలిపోతున్నాయిట శరీరం కాలిపోతుందిట తర్వాత రక్తం కాలిపోయిందిట ఎందుకంటే మరి శరీరంలో రక్తం ఉండదు ఏమిటి ఎర్రటి ముద్ద కింద పైకొచ్చేసింది అది కాలిపోయిందిట తర్వాత లోపల ఉన్న ఎముకలు కూడా కాలిపోయాయిట ఎముకలు మిగిలిపోతాయి ఆ ఎముకలు కూడా కాలిపోయేటంటే ఎంత గొల్లైపోయాయో రా స్వామి నామని చెప్పి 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 గుల్లబారిపోయేవి అవి కూడా కాలిపోయేట కాలిపోస్తే రామాస్తు స్మితో భ్రాత్ర రాముడు ఆశ్చర్యపడిపోయట ఏమిటి రాముడు ఆశ్చర్యపడిపోతున్నాడని మహర్షి చెప్పడం పరమేశ్వరుడంతటి వాడు ఆశ్చర్యపడిన రీతిలో జీవితాల్ని గడిపిన మహాపురుషుల యొక్క ఆశ్రమ దర్శనం రాముడు చేస్తున్నాడు శబ్దము చేత వింటున్న నువ్వు కూడా మనస్సు చేత దర్శనం చేస్తున్నావు నువ్వు కూడా ఋషుల యొక్క వైభవానికి ఇలా రెండు చేతులతో నమస్కారం చేస్తూ ఒక్క క్షణం నిలబడిపోవు నిలబడిపోతే వారి అనుగ్రహాన్ని మనస్సులోకి ప్రవేశిస్తుంది అది వినడం చేత శరభంగుడన్న మాట వినడం చేత ఇవాళ మనం పునీతులమైపోయాం మనం అందరం ఇవాళ త్రివేణి సంగమానికి వెళ్ళిపోయి సశాస్త్రీయంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందేశాం గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందేశాం ఎందుకని ఇవాళ శరభంగ దర్శనం చేసేసాం మనం అందరం ఇది ఋషి మనకి ఇచ్చినటువంటి ప్రయోజనం అలా అందులో పడి శరీరాన్ని విడిచిపెట్టి కౌమారంలో ఉన్న శరీరంతో పైకి పైకొచ్చి రామా చూసావా ఇప్పుడు ఏమిటి ఈ శరీరంతో బ్రహ్మలోకానికి ఎడతాడు అని తను వెడుతున్న లోకాల్ని దర్శనం చేయించాడు రాముడికి ఇది గమ్మత్తు నించున్న రాముడు చూద్దామనుకోలేదు తను ఎట్టెడుతున్నాడో రాముడికి దర్శనం చేయించాడు ఎటెళ్ళిపోతుందో చూస్తున్నాడు రాముడు ఎట్టెళ్ళిపోతాందిట ఋషులైనటువంటి వారు నిత్యాగ్నిహోత్రీకులు పొందుతున్న లోకాలని దాటేస్తోందిట వాళ్ళందరూ స్వర్గాన్ని పొందుతారు వాళ్ళందరూ ఏవో కొన్ని లోకాలని పొందుతారు ఇది అంతకన్నా గొప్ప లోకాలని పొందాలి అందుకు నా లోకాలని దాటి వెళ్ళిపోయిందిట వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయిందిట బ్రహ్మలోకంలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే బ్రహ్మలోకంలో చతుర్ముఖ బ్రహ్మగారు చూశారట చూసి ఒక్కసారి సంతోషపడిపోయారట సంతోషపడిపోయి తన సింహాసనం నుంచి లేచి కూర్చుని సచపావక పవక సంకాసహ కుమర సమపత్యత బుద్ధయాగ్ని శరభంగో వ్యరోచత సలోకాగ్నీనా ఋషీణాత్ ప్రతిక్రమ్య బ్రహ్మలోకం వ్యరోహత పితామహాపి సమీక్షతం దిజం ననందగతమి అది దాటి వెళ్ళిపోయి బ్రహ్మలోకం దగ్గరికి వెళ్ళిపోతే బ్రహ్మలోకంలో సింహాసనం మీద కూర్చున్న చతుర్ముఖ బ్రహ్మగారు లేచి మహానుభావా శరభంగా స్వాగతం సుస్వాగతం రంగన్నాడు చతుర్ముఖ బ్రహ్మగారు లేచి స్వాగతం పలికితే ఆ బ్రహ్మలోకంలోకి వెళ్ళిపోయింది ఆ తేజస్సు అలాంటి తపస్సు చేసినటువంటి శరభంగుడి యొక్క ఆశ్రమాన్ని చూసేట మహానుభావుడు రాముడు విస్మయం పొందేట స్థితిని చూసి ఇది శబ్దంతో వాల్మీకి మహర్షి మనకు అందిస్తున్నారు ఏమి అదృష్టం అండి అందుకే రామాయణం విను దేవతల అనుగ్రహం లభిస్తుంది రామాయణం విను పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది రామాయణం విను నీకు అన్ని కోరికలు తీరుతాయంటారు ఎందుకని అవి వినడం చేత పాప ధ్వంసం అవుతుంది ధ్వంసం అయితే ఏమవుతుంది మన కోరికలు తీరుతాయి అంటే పిచ్చ కోరికలు కావు మనకి భగవంతుడు ఏ కోరిక తీరితే మనం ఉద్ధరింపబడతామో అది ఆయన తీరుస్తారు దానికి యోగ్యత పొందుతాం అందుచేత ఇది చూశాట చూసిన తర్వాత శరభంగుడు వెళ్ళిపోయాడు శరభంగాశ్రమంలో ఆశ్రమంలో ఉండేటటువంటి ఋషులు కొంతమంది ఉన్నారు ఎవరు వాళ్ళందరూ అంటే వాళ్ళందరికీ పేర్లు ఏమి ఉండవు కానీ మీరు వాళ్ళ లిస్ట్ వింటే చాలా ఆశ్చర్యపోయి ముక్కున వేలేసుకుని ఎప్పుడైనా మీరు ఖాళీగా ఉన్నప్పుడు అరణ్యకాండ తీసి సర్గలు చదువుకున్నారనుకోండి అలా కళ్ళు మూసుకుని కాసేపు ధ్యానం చేశారనుకోండి అసలు ఏమిటి వాళ్ళు అలా ఎలా ఉంటారా మహానుభావులు అని అంతే రామాయణం తన ఫలితాన్ని తాను ఇచ్చేస్తుంది అందుకే అంత గొప్పదైంది రామాయణం వాళ్ళ వాళ్ళు చూడండి శరభంగే దివం యాతే మునిసంఘా సమాగత అభ్యంగచ్చ రామం రాం జలితేజం వైఖానసా వాలకిల సంప్రక్షారీచిపా అశ్వకు పత్రా రాష్టాకా దంతోలినశ్చైవన్మజ్జకా పర దాత్రయ్యా అశయ్యాశ్చేవాకాశకా మునయ సలిలాహారా వాయువక్షాస్త పరయాశాస్తాయిన వ్రతోపవాసినోర్ ప్రసపా తపో నిత్య తపోన్విత ఇటువంటి వారందరినీ చూసేట ఎవరక్కడ ఉన్న వాళ్ళు వైఖానసులు వైఖానసులు అంటే వికనస మహర్షి యొక్క సంప్రదాయంలో నిన్న వచ్చి పూజ చేశారే వాళ్ళని వైఖానస సంప్రదాయం అంటారు వెంకటాచలం శ్రీరంగం మొదలైనటువంటి పెద్ద పెద్ద క్షేత్రాలన్నింటిలో ఆ వికనస మహర్షి యొక్క సంతానంగా వచ్చినటువంటి వైఖానసులే ఆరాధన చేస్తూ ఉంటారు వాళ్ళది చాలా గమ్మత్తుగా ఉంటుంది వాళ్ళ జీవితం వాళ్ళు తల్లిగారు కడుపులో బిడ్డడు ఉండగానే ఏడో నెలలోనో ఆరో నెలలోనో ఇక్కడే ఉన్నారు మన రామాలయంలో ఉన్న స్వామి కూడా వైఖానస సంప్రదాయానికి చెందిన వారి పాయసంలో ఆ శంఖ చక్రాలు పెట్టి తీసి ఆ పాయసం తినిపిస్తారు ఆ పాయసం తినడం చేత లోపల ఉన్నటువంటి బిడ్డకి అంత గొప్ప తేజస్సు కలుగుతుంది అని అందుకే వాళ్ళు శ్రీరంగాది క్షేత్రాలు తిరుమల మొదలైన క్షేత్రాల్లో దివ్యమూర్తుల్ని ఆ లోపల ఉండేటటువంటి ప్రధానమైనటువంటి స్వామిని ముట్టుకుని అర్చన చేసేటటువంటి అధికారాన్ని ఇప్పటికీ వైఖానస కుటుంబాలకే ఉన్నాయి అందుత అంత గొప్పవాళ్ళు అందుకని ఆ వైఖానసులు ఉన్నారట వాళ్లతో పాటుగా కొంతమంది ఉన్నారట వాళ్ళు ఎప్పుడైనా ఆకలేస్తే బయటికి వచ్చి చెట్ల నుంచి కింద పడిపోయినటువంటి ఎండుటాకులు మాత్రమే తింటారట వాళ్ళు పచ్చాకు తినరు ఏమో ఆ పచ్చాకుని ఏ పచ్చన్న గబుక్కుని తోస్తే కింద పడిందేమో అది పడకూడని ఆకు ఇంకా కొంత జీవితం ఉన్న ఆకు ఒకరి యొక్క ప్రమేయం చేత ఎవడో చెట్టు ఎక్కితే గబుక్కున ఆకు కింద పడిందేమో అర్థంతరంగా దాన్ని తింటే కొంత పాపం వస్తుంది అందుకని వాడు పచ్చాకు కూడా తినరట వాళ్ళు ఎండిపోయిన ఆకులు కడుపు నిండడానికి ఆ ఆకులు మాత్రమే తీసుకుని తింటారట కొందరు ఇలా నోరు తెరిచి సూర్యకిరణాలని చంద్రకిరణాలని తింటారట దాని మీదే బతుకుతారట కొంతమంది నోరు తెరిచి అంటారు మనం ఏమిటి అలా తింటున్నాడు అనుకుంటాం వాయు బ అయిన గాలి తింటారట కొంతమంది దోషిటితో నీరు పట్టి తాగుతారట ఆ నీటితో బతుకుతారట కొంతమంది అసలు భూమి మీద శరీరాన్ని అంతటినీ ఇలా పడుకోబెట్టారట ఎప్పుడైనా నిద్ర వస్తే తమ శరీరంలో ఉన్న అవయవాలనే పడకగా మార్చేస్తారట అంటే బహుశా మోకాళ్ళ మీద మోచేతుల మీద ఇలా పడుకుంటారు అనమాట ఏ నంది లేగవు కొంతమంది నిలబడి నిద్రపోతారు శరీరాన్ని భూమి మీద కూడా పెట్టట అసలు కొంతమంది అసలు కిందకి దిగట చెట్టు మీదే కూర్చుని తపస్సు చేస్తుంటారు ఆ చెట్టు మీద బతుకుతుంటారు వాళ్ళు కాకినాడ వచ్చినప్పుడు చంద్రశేఖర పరమాచారులు వారు కూడా గాంధీనగరం పార్కులో చెట్టు మీద కూర్చుని కొంతసేపు తపస్సు చేశారు అందుకని చెట్టు మీద కూర్చుంటారట వాళ్ళు కొంతమంది ఇంకా చిత్రమైనటువంటి విషయం అసలు దర్భలు పరుచుకుని ఎప్పుడు దర్భల మీదే కూర్చుంటారట వాళ్ళు దర్భల మీదే పడుకుంటారు దర్భల మీదే ఉంటారు ఎప్పుడు పవిత్రం ఎందుకు అంటే అంత కర్మనిష్ఠులు వాళ్ళు ఎప్పుడు ఈశ్వరానుగ్రహం కోసమని అంత మహోగ్రమైనటువంటి తపస్సులు చేస్తున్న వాళ్ళు వీళ్ళందరూ ఎక్కడున్నారు అంటే శరభంగ మహర్షిని నమ్ముకుని ఆ శరభంగ మహర్షి చుట్టూ ఉంటారు గుంపులు గుంపులుగా శరభంగుడు వెళ్ళిపోయాడు అందుకని వీళ్ళందరూ గబగబా బయలుదేరి ఆ రామచంద్రమూర్తి యొక్క చుట్టూ చేరేట ఆయన యొక్క తేజస్సు చూస్తున్నారట తేజస్సు చూసి ఆ రామచంద్రమూర్తితో మాట్లాడతారు ఏమని మహానుభావ మమ్మల్ని రక్షించాలని రేపటి రోజున ఒక అద్భుతమైనటువంటి శరణాగతి చేస్తారు ఇటువంటి మహర్షులు రాముడితో మాట్లాడితే ఎలా ఉంటుందో రాముడు ఏం మాట్లాడతాడో దాని అందం ఎలా ఉంటుందో రేపు ఆవిష్కరించేటటువంటి ప్రయత్నాన్ని చేస్తాను అందుచేత ఇవాళ మనం యథా సంప్రదాయంగా పదకొండు మాటలు మనం పెట్టుకున్న సాంప్రదాయం అందుకని ఒక మంచి సంప్రదాయం ఎందుకంటే రామనామమే కదా అంతమందిని ఉద్ధరించింది అందుకని ఒక్క పదకొండు మాటలు నామని చెప్పుకొని బయలుదేరుదాం నారదాది మహాము నీంద్రులు నమ్మినది శ్రీ రామనామము పురుషుల కోరికొలచిన వారి కెళ్లను కొంగు బంగారు రామనామము బ్రహ్మ సత్యము జగన్ భావమే శ్రీరామనామము ఆది రహితమనాది సిద్ధము రామనామము జన్మ మృత్యుజరాది వ్యాధుల సకబరను రామనామము రాకడయు పోకడయులే నిధి రమ్యమైనది రామనామము నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును శ్రీరామనామము తత్ రజస్తమో గుణములక రామనామము రామ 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 పట్టుబడు శ్రీరామనామము రామనామము రామ వెలిగే నిత్య సత్యము రామనామము